నమస్కారం. అమ్మయ్యా, పచ్చ మీడియాకి కథలల్లడానికి వార్తలు దొరికిపోయినాయి. 25 సార్లు మాకు అపాయింట్మెంట్ కావాలి, నాకు అపాయింట్మెంట్ కావాలి, మీ దయాదాక్షిణ్యాలు కావాలి, మీకు దండం పెట్టుకోవాలి, మీరే నన్ను కాపాడాలి, మీరే తెలుగుదేశం పార్టీని రక్షించాలి, మీరే నా పరువు ప్రతిష్టలు నిలబెట్టాలి అని భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వాన్ని, నరేంద్ర మోడీ గారిని, amithsha గారిని, నడ్డా గారిని ప్రాధేయపడితే chandrababu నాయుడు గారు ఎట్టికేలకు సరే రావయ్యారా వచ్చి కలిసెళ్ళు అన్నారని విశ్వసనీయ సమాచారం. దాంతోపాటుగా మరి సీసీ కెమెరాల్లో చూశారో, టైం గడియారాలు పెట్టుకున్నారో తెలీదు, 11 గంటల రాత్రి 11 గంటల 29 నిమిషాలకి లోపలికి వెళ్ళినటువంటి amithsha గారి ఇంట్లోకి వెళ్ళినటువంటి chandrababu నాయుడు గారు 12 గంటల 16 నిమిషాలకి బయటకు వచ్చారట. 12 గంటల 16 నిమిషాలకి బయటకు వచ్చారట. అక్కడ జరిగింది ఒకటి, వాళ్ళకేదో కాంగ్రెస్కి 40 సీట్లు అన్నా రావు, మా పార్టీ భారతీయ జనతా పార్టీ స్వతంత్రంగా 370 సీట్లు గెలుస్తుంది, ఎన్డీఏ కూటమి మొత్తం 400 పైన సీట్లు మేము గెలుస్తామని పార్లమెంటు సాక్షిగా, లోక్సభ రాజ్యసభ సాక్షిగా ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు విశ్వాసంగా చెప్తూ వికసిత భారత్ను మేము సృష్టిస్తామని చెప్పుకుంటూ బడ్జెట్ సమావేశాల్లో ఆయన ప్రసంగిస్తే chandrababu నాయుడు గారు బాగా ఏం ఊతుకుంటున్నారు ఆయన కానీ ఆయన పచ్చ మీడియా కానీ భారతీయ జనతా పార్టీ వాళ్ళని ప్రాధేయపడ్డట్టు, అయ్యా మేము మాకు జాతీయ ప్రయోజనాలు అవసరము, మీకు రాష్ట్ర ప్రయోజనాలు అవసరం గనక మన ఇద్దరిది ఒకటే లక్ష్యం గనక, మన ఇద్దరిది ఒకటే గోలు గనక మీరు వచ్చేసి భారతీయ జనతా పార్టీని గెలిపించండి, ఎన్డీఏ కూటమిని గెలిపించండి, ఎన్డీఏలోకి వచ్చేయండి, మీరు మాకు సహకరించండి, లేకపోతే మేము అధికారంలోకి రాము అన్నట్లుగా ప్రాధేయపడుతున్నట్లుగా వీళ్ళు రాసేసుకుంటున్నారు. సహకరించండి, ఎన్డీఏని బలపరచండి, దేశం బలోపేతం కావడమే మా లక్ష్యం. ఏపీలో జగన్కి వ్యతిరేక పవనాలు, చంద్రబాబుతో amithsha పొత్తు చర్చలు, ఢిల్లీలో సుమారు గంట భేటీ, కలిసి పనిచేయడం పైన అవగాహన వాళ్ళు రాసింది. ఏదో వాళ్లే ప్రాధేయపడ్డట్టు, ఈయన ఎగురు వేసుకుంటూ వెళ్ళిపోయినట్లు. అయ్యా, పొత్తుల్లో ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ శాఖ ఉన్నది. ఆ శాఖకి అధ్యక్షురాలుగా దగ్గుబాటి పురంధరేశ్వరీదేవి గారు ఉన్నారు. ఆవిడ 25 లోక్సభ స్థాన నియోజకవర్గాల పరిధిలో కూడా ఆవిడ పార్టీ కార్యాలయాలు ప్రారంభించారు. పొత్తులకు పిలిచేటప్పుడు ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో pawankalyan గారి జనసేన పార్టీతో పొత్తులో ఉన్నది భారతీయ జనతా పార్టీ. ఎన్డీఏ కూటమిలో ఉన్నాడు ఆయన ఆల్రెడీ pawankalyan గారు. pawankalyan గారిని, chandrababu నాయుడు గారిని, దగ్గుబాటి పురంధరేశ్వరి గారిని, ఇంకా సీనియర్ నాయకుడు సోము వీర్రాజు గారిని కూర్చోబెట్టి మాట్లాడాలి కదా పొత్తుల విషయం అయితే. చెప్పండి, మీరు ఆలోచించండి కొంచెంసేపు. పొత్తుల విషయమే కనుక అయితే వీళ్ళని కూడా పిలిచి మాట్లాడాలి కదా, ఏకాంతంగా చర్చలు జరపడం ఎందుకు? సరే, amithsha గారు మాకు 10 లోక్సభ స్థానాల్లో పోటీ చేయాలనుకుంటున్నాం, 25 అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేయాలనుకుంటున్నాం, మీరు దయతలచి, తెలుగుదేశం పార్టీ దయతలచి మాకు ఆ స్థానాలు ఇస్తే మనం పొత్తు పెట్టుకుందాం అన్నట్లుగాను, లేదు లేదు నేను మీకు 25 సీట్లు ఇవ్వలేను, ఓ 12 ఎమ్మెల్యే సీట్లు ఇస్తాను, ఏమన్నా ఇస్తే ఒక 8 లోక్సభ స్థానాలు ఏమన్నా ఇస్తాను, పోటీ చేయండి అందులో అన్నట్లుగా వీళ్ళు ప్రచారం చేసేస్తున్నారు. ఈయన ఎప్పుడూ అర్ధరాత్రిళ్ళు కలవడం చంద్రబాబు నాయుడు గారు అలవాటే. చీకట్లో చిదంబరం గారిని కలిశారు అప్పుడు ఆయన హోంమంత్రిగా ఉన్నప్పుడు, యూపీఏ ప్రభుత్వంలో ఆయన హోంమంత్రిగా ఉన్నప్పుడు చీకట్లో వెళ్ళి కలిసి వచ్చారు ఆయన్ని. మొన్న కూడా ఈయన చీకట్లోనే వెళ్ళి కలిసి వచ్చారు. చంద్రబాబు నాయుడు జీవితమే చీకట్ల ఒప్పందాలు, చీకట్లలో తిరగడాలు, అన్ని చీకటి కార్యక్రమాలే ఆయన చేసేదంతా. ఆల్రెడీ జనసేన 2 సీట్లకి అభ్యర్థుల్ని ఎంపిక చేసేసింది లోక్సభ స్థానాలకి. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా 2 స్థానాలకి అనౌన్స్ చేశారు. 25లో 4 పోతే 21, 21లో 8 బీజేపీకి ఇస్తే 13, 13 ఇట్లలో తెలుగుదేశం ఎన్ని పోటీ చేస్తుంది, ఇంకా జనసేన ఎన్ని పోటీ చేస్తుంది? లెక్కలు చెప్పండి సార్ చంద్రబాబు నాయుడు గారు, లెక్క చెప్పండి. 25 సీట్లు వాళ్ళు అడిగారు భారతీయ జనతా పార్టీ వాళ్ళు, నేను ఇవ్వలేను అన్నావు, సరే 12 ఇస్తానన్నావు. 12 వాళ్ళకి pawankalyan గారికి ఎన్ని ఇస్తారు? ఓ 40 ఇస్తారా? 40 10 52. అంటే తెలుగుదేశం పార్టీ దగ్గర దగ్గరకు వచ్చి 123 స్థానాల్లో పోటీ చేస్తుంది, అంతే కదా లెక్క. అత్యంత విశ్వసనీయ సమాచారం మేరకు, అత్యంత గోప్యతా సమాచారం మేరకు మాకు తెలిసింది ఏంటంటే, amithsha గారు చంద్రబాబు నాయుడుతో కలిసి ఫోటో దిగడానికి కూడా ఇష్టపడలేదట. ఎందుకంటే ఇక్కడ ఫోటో amithsha జేపీ నడ్డాలతో chandrababu భేటీ. ఫోటోలో ఢిల్లీ విమానాశ్రయంలో చంద్రబాబుతో గల్లా జయదేవ్, కనకమేడల రవీంద్ర కుమార్, కంభంపాటి రామ్మోహన్ రావు, రఘురామకృష్ణం రాజు ఈ ఫోటో వేశారు. amithsha గారితో దిగిన ఫోటో వేయలే. ఆయన ఫోటో దిగడానికే ఇష్టపడలేదు కదా, అటువంటప్పుడు ఆయన ఫోటో ఎక్కడేస్తారు? తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu కేంద్ర హోంమంత్రి amithsha, Bharatiya Janata party అధ్యక్షుడు జేపీ నడ్డాతో బుధవారం రాత్రి భేటీ అయ్యారు. రాత్రి 11:25 సమయంలో amithsha నివాసానికి chandrababu వెళ్లారు. అక్కడే ముగ్గురు సమావేశమయ్యారు. ఎన్డీఏ భాగస్వామిగా ఉన్న జనసేన ఇప్పటికే తెలుగుదేశం పార్టీతో పొత్తు ప్రకటించి ఎన్నికల రంగంలో దిగుతున్న నేపథ్యంలో తెలుగుదేశం పార్టీను ఎన్డీఏ కుటుంబంలోకి ఆహ్వానించడానికి భారతీయ జనతా పార్టీ పెద్దలు చంద్రబాబుతో సమావేశమైనట్లు భావిస్తున్నారు. బుధవారం సాయంత్రం 6:30కు ఢిల్లీ చేరుకున్న chandrababu విమానాశ్రయంలో ఎంపీలు కనకమేడల రవీంద్ర కుమార్, గల్లా జయదేవ్, కె రామ్మోహన్ నాయుడు, రఘురామకృష్ణంరాజు స్వాగతం పలికారు. తర్వాత ఆయన హోటల్కు వెళ్లి కొంతసేపు విశ్రాంతి తీసుకుని రాత్రి గల్లా ఇంటికి చేరుకున్నారు. అక్కడే పార్టీ ఎంపీలు ఇతరులతో ఇష్టాగోష్ఠిగా భేటీ అయ్యారు. ఇదండి వార్త. ఇది ఇలా ఉంటే నాకైతే రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యం, బీజేపీకి దేశ ప్రయోజనాలు ముఖ్యం అయితే నాకైతే రాష్ట్రమే ప్రయోజనాలే ముఖ్యం. మీరు సహకరిస్తేనే భారతీయ జనతా పార్టీకి చాలా బాగుంటుంది అని వాళ్ళు అడిగినట్లుగా చెప్తున్నారు. అయితే చంద్రబాబు నాయుడు గారు అన్నారట, మాకు కూడా ఒక పార్టీ ఉంది కదా. ఓహో, పార్టీ లేదు బొక్క లేదు అన్నాడు. పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారు. కానీ ఈయనకుంది, గుర్తుంది, ఈయనకి తెలుగుదేశం పార్టీ అనేది ఒకటి ఉంది అని చంద్రబాబు నాయుడు గారికి గుర్తుంది. అది వాళ్ళకి కూడా, ఎవరికి బీజేపీ అగ్రనేతలకు కూడా గుర్తు చేశారట, తెలుగుదేశం పార్టీ ఉందిలేండి, ఆయన ఏదో పొరపాటు నోరు జారి ఉంటాడు, పార్టీ లేదు బోకా లేదని అచ్చెన్నాయుడు గారు, మా పార్టీ ఉంది ఒకటి, ఆ పార్టీ నేతలతోటి సమావేశమై నేను వాళ్ళు ఏం నిర్ణయం తీసుకుంటా ఆ నిర్ణయాన్ని బట్టి నేను మీతో చెప్తాను అని చెప్పి వచ్చారట. ఢిల్లీలో మరో ఎంపీ గారు, ప్రస్తుత సిట్టింగ్ ఎంపీ గారు లోక్సభ లావు కృష్ణదేవరాయలు గారు నరసరావుపేట స్థానం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలుపొందారు. ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇవ్వలేదు, ఆయన అలిగున్నారు. ఆయన కూడా ఢిల్లీలోనే చంద్రబాబు నాయుడు గారిని కలిశారట. అది పెద్ద విచిత్రం ఉంది, అక్కడ పార్లమెంట్ సెషన్ జరుగుతుంది, ఆయన ఢిల్లీలోనే ఉన్నారు, ఆయన అక్కడ కలిశారు. అది పెద్ద వార్త కాదు కదా, అది కూడా ఒక గొప్ప వార్త కింద రాసేసుకుంటాం. అయ్యా, బీజేపీ వాళ్ళేమో pawankalyan గారి జనసేన పార్టీకి ఒక 50 సీట్లు ఇవ్వాలి, భారతీయ జనతా పార్టీకి కనీసం 10 అసెంబ్లీ సీట్లన్నా ఇవ్వాలని, అంటే అక్కడికి 60, 115 సీట్లలోనే చంద్రబాబు నాయుడు గారు పోటీ చేయాలి. ఈ రకంగా వచ్చినా కూడా బీజేపీ పొత్తు ఉంటేనే, లేకపోతే వాళ్ళ సహకారం ఉంటేనే జగన్మోహన్ రెడ్డిపై కనీస పోరాటం చేయగలుగుతాం అనేది చంద్రబాబు నాయుడు నమ్మకం. దీంతో రాజీ పడక తప్పని పరిస్థితి. అయితే 400 సీట్లు గెలుస్తామని భారతీయ జనతా పార్టీ సాక్షాత్తు లోక్సభలో ప్రకటిస్తే, రాజ్యసభలో ప్రకటిస్తే, చంద్రబాబు నాయుడు వేసే 4 సీట్లకో 5 సీట్లకో భారతీయ జనతా పార్టీ కక్కుర్తి పడుతుందా? వాళ్ళు ఎప్పుడో దక్షిణాది రాష్ట్రాల మీద ఆశ వదిలేసుకున్నారు. వాళ్ళు దక్షిణాది రాష్ట్రాలలో 138 లోక్సభ స్థానాలు ఉన్నాయి. కేరళలో గెలిచేది 0, తమిళనాడులో గెలిచేది 0, ఆంధ్రప్రదేశ్లో గెలిచేది 0, తెలంగాణలో గెలిస్తే 3, 4, కర్ణాటకలో గతంలో 22, 24 గెలిచారు, 25 కూడా గెలిచారు. ఇప్పుడు అధికారం లేదు అక్కడ, అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది కనుక అన్ని సీట్లు కర్ణాటకలో కూడా రావు. పాండిచ్చేరిలో ఒక సీటు ఉందో ఆ సీటు గెలవచ్చు. అంటే 138లో 10-15 సీట్ల కంటే ఎక్కువ భారతీయ జనతా పార్టీ గెలవలేదు దక్షిణాది రాష్ట్రాల నుంచి. 544లో 138 తీసేయాలి, 400 సీట్లు మేమే గెలుస్తామంటారు. కాంగ్రెస్కు 0 వస్తుందని, కాంగ్రెస్కు 0 రాదు కదా. కాంగ్రెస్ కూడా 70 సీట్లు 80 సీట్లు వస్తాయి కదా ఈసారి. వాళ్ళు కూడా తెలంగాణలో అధికారంలోకి వచ్చారు కాంగ్రెస్ వాళ్ళు, కర్ణాటకలో అధికారంలోకి వచ్చారు, హిమాచల్ ప్రదేశ్లో అధికారంలోకి వచ్చారు, ఉంటారు కదా, వాళ్ళకి సీట్లు వస్తాయి కదా కొద్దిగా గొప్ప. సో అంత నీతి బాహ్యమైనటువంటి ఆరోపణలు చేశారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మీద చంద్రబాబు నాయుడు గారు. ఏ మొహం పెట్టుకుని వెళ్తారు? అందుకనే మోడీ గారు అపాయింట్మెంట్ ఇవ్వాల. amithsha గారిని, జేపీ నడ్డా గారిని కలిశారు తప్పితే మోడీ గారు అపాయింట్మెంట్ ఏమి ఇవ్వాల. పవన్ కళ్యాణ్తో కూడా మేము మాట్లాడతాము, ఆయన్ను కూడా పిలిచి మాట్లాడిన తర్వాత మీతో పొత్తుకు ఒక నిర్ణయం తీసుకుంటామని amithsha గారు చంద్రబాబు నాయుడు గారికి చెప్పినట్లుగా సమాచారం. చంద్రబాబు నాయుడు గారు కూడా amithsha గారిని కలిసి బయటకు వచ్చిన తర్వాత ఏమీ ప్రెస్ స్టేట్మెంట్ కానీ ప్రెస్ మీట్ కానీ పెట్టలేదు, చెప్పలేదు ఆయన. కనుక చంద్రబాబు నాయుడు గారికి ఎన్నికల ముందు బిల్డప్ ఇస్తున్నారు, తెలుగుదేశం పార్టీ లేకపోతే భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలోకి రాదు అనే అంత పెద్ద బిల్డప్ ఇస్తున్నారు. ఇంకా ఏమన్నా అవకాశం వస్తే చంద్రబాబు నాయుడిని గతంలో ప్రధానమంత్రి పదవి 2 సార్లు వద్దన్నాను, మా దేవాంశ్ కూడా చెప్పాడు, lokesh బాబు కూడా చెప్పాడు, అందుకనే వద్దన్నాను, ఈసారి కంపల్సరీగా ఒప్పుకుంటాను, ప్రధానమంత్రి పదవికి అది నాకు ప్రపోజల్ పెట్టారని చెప్పుకున్నా చెప్పుకుంటాడు ఈయన chandrababu నాయుడు గారు. అంత సమర్థుడే. వాళ్ళు రాసేస్తారు కూడా పచ్చ మీడియా వాళ్ళు, ప్రధాని అభ్యర్థిగా chandrababu నాయుడు అని పెట్టినా పెట్టేస్తారు హెడ్డింగులు, అందులో డౌటే లేదు. కనుక పొత్తు కుదురుతుందా కుదరదా అన్నది ఇంకో వారం ఆగండి తెలుస్తుంది. అందులో ఇవాళ ఈ రోజు నాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ys jagan mohan reddy గారు కూడా ఢిల్లీలోనే ఉన్నారు. ఆయన ప్రధానమంత్రి గారిని కలుస్తున్నారు, amithsha గారిని కలుస్తున్నారు. ఆయన జేపీ నడ్డా గారిని కలవరు, ఎందుకంటే జేపీ నడ్డా గారితో కలిస్తే విపరీత అర్థాలు వస్తాయి. అందులో జగన్మోహన్ రెడ్డి గారు నేను సింగిల్గా పోటీ చేస్తా, సింగిల్గా పోటీ చేస్తా, ఒంటరిగా పోటీ చేస్తానని చెప్పుకుంటున్నారు. ఆయన నడ్డా గారితో కలవాల్సిన పని లేదు. ఆయన amithsha గారితో రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం. విభజన సమస్యలు ఉన్నాయి, ఆస్తుల పంపకాలు ఉన్నాయి, తెలంగాణ నుంచి రావాల్సిన విద్యుత్ బకాయిలు ఉన్నాయి, తెలంగాణలో ఇంకా కొన్ని ఆస్తులు ఉన్నాయి, వాటి పంపకాల మీద సందిగ్ధం నెలకొంది, కృష్ణా వాటర్ బోర్డు మీద సందిగ్ధత నెలకొని ఉంది, ప్రత్యేక హోదా గురించి సందిగ్ధత నెలకొని ఉంది. ఈ విషయాలన్నీ బడ్జెట్ ఆంధ్రప్రదేశ్లో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెట్టారు. ఇంకా రాష్ట్ర అభివృద్ధి కోసం, సామాజిక అభివృద్ధి కోసం పేద బడుగు బలహీన దళిత మైనార్టీ వర్గాలే కాకుండా అగ్రవర్ణాల వారికి కూడా సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నాను కనుక నిధులు ఇంకెక్కువగా కేటాయించండి అని అడగడం కోసము ఆయన ఢిల్లీలో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలు చేయడం కోసం ఢిల్లీలో లేరు. ఆయన chandrababu నాయుడు గారికి రాజకీయాలు కావాలి, సొంత నిధులు కావాలి, సొంత సంపాదన కావాలి, ఆస్తులు పెంచుకోవాలి, అమాంతంగా కార్యకర్తల ఆస్తులు పెంచాలి, సంపద సొంతంగా సృష్టించుకుంటాడు, రాష్ట్రం కోసం కాదు. అది కనుక ప్రజలు అప్రమత్తంగా ఉండండి. పొత్తుల్లో ఉన్నా సరే ఏ పార్టీకి నమ్మకంగా ఓటు వేయాలి, విశ్వసనీయత ఏ పార్టీ మీద ఉన్నదన్నది ఆలోచించుకుని ఓటేయాల్సిందిగా కోరుతున్నాం. జై హింద్.